మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
డ్రగ్స్ నిర్మూలనలో మీకు మార్గదర్శకుణ్ణి అవుతా.
అనుకుంటారు మీకు అవేర్నెస్ ఇస్తే సమాజం బాగుంటుందని.
ప్రజా సమస్యలు పరిష్కరించడంతో మీకు మంచి పనున్నవుతా.
మీరందరూ నాకు మంచి పని ఇచ్చినందుకు మంచి పనుగా పేరు తీసుకోవాలనే ఆశతో ఇలాంటి పనులు చేస్తున్నాను.
ఆ భగవంతుని సాక్షిగా సమస్యలు తెలిసిన నేతగా మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది.
ఉన్న ప్రమాణంగా చెప్తున్నా, ఈ సమస్య నాకు పూర్తిగా అవగాహన ఉంది. ఈ సమస్యను పరిష్కరిస్తా, ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలా మీరందరూ.
మీరు అడిగిందే ఆలస్యం, నిధులు కేటాయించి అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఎన్నాళ్ళు ఎవరేం చేశారు, నేను ఎన్నిసార్లు మీకోసం వచ్చానన్నది మీకు తెలుసు. శ్రీ గణేష్ అడుగు పెడితే సమస్యలు పారిపోవాలన్నదే లక్ష్యం అంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే నేడు పర్యటనతో జోరు పెంచారు. పెన్ను పేపర్ పట్టి ఎప్పటికప్పుడు సమస్యలు నోట్ చేసుకోవడం, వెనువెంటనే అధికారులకు ఫోన్ చేసి సిఫార్సులు చేయడం, ఆశతో అడిగిన భవన నిర్మాణం వెనువెంటనే మయూనా అంటూ హామీని అందిస్తూ స్టూడెంట్స్ నుంచి సీనియర్ సిటిజన్ల వరకు అందరి బాధ్యత నాదేనంటూ శ్రీ గణేష్ అంటే మంచి పనోడంటూ ముందుకు సాగారు. కంటోన్మెంట్ లో ఎమ్మెల్యే హోదాలో రయ్యరయ్యమంటూ సైరన్ మూతల మధ్య పర్యటనలో అదరగొట్టిన శ్రీ గణేష్ పై నేటి ప్రత్యేక కథనం. శ్రీ గణేష్ మంచి పనోడు మీ SCB news Telugu ఛానల్లో.
అందరూ వచ్చి ఇన్ని సంవత్సరాలు చేయలేని నా పేరు అలా ఉండకుండా గణేష్ వస్తే పని అయితే విధంగా ఉండాలనేది నా కోరిక.
కంటోన్మెంట్ లో మొదట నేడు ఎమ్మెల్యే హోదాలో అడుగుపెట్టిన శ్రీ గణేష్ కు రామ్మోహన్ రావు ప్రభుత్వం బాలికల కళాశాల విద్యార్థినులు, లెక్చరర్లు ఘన స్వాగతం పలికారు. మొదటిసారి ఆయన కాలేజీ ప్రాంగణంలో అడుగుపెట్టగా ఇక స్టూడెంట్స్ ను ఉత్తేజపరిచేలా అందించిన స్పీచ్ అద్రోహ అనిపించేలా నిలిచింది. ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఈరోజు డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా కార్యక్రమంలో శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాలేజీకి విచ్చేసిన ఆయనను నిర్వాహకులు ఘన స్వాగతం పలకగా ప్రస్తుతం కళాశాలలో ఉన్న సమస్యలు లెక్చరర్ల ద్వారా అడిగి తెలుసుకున్నారు. స్టూడెంట్స్ కు యూనిఫామ్ అందకపోవడం, భవనంలో మరమ్మతులు చేయాల్సి ఉండడంతో 3 రోజుల్లో యూనిఫామ్లు ఇప్పించే బాధ్యత తనదంటూ తెలియజేయడంతో పాటు భవన మరమ్మతులకు నిధులు కేటాయిస్తానంటూ హామీ ఇచ్చారు. డ్రగ్స్ జరిగిన అవగాహన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు డ్రగ్స్ పై కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని, కాలేజీలో డ్రగ్స్ వాడకంపై ఎలాంటి సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని, విద్యార్థులను సెల్ఫ్ డిఫెన్స్ లో శిక్షణ పొందాలంటూ సూచించారు. కార్యక్రమంలో సినీ నటుడు కోటేశ్వరరావు, ప్రజానాట్య మండలి సభ్యులు మారణ, సునీత, కళ్యాణ్, వసీం, కళాశాల ఉపాధ్యాయులు ముజాహిద్ అలీ, తిరుపతయ్య, శంకర్రెడ్డి, వినయ్, అశోక్, నాగరాణితో పాటు పలువురు పాల్గొన్నారు.
అన్ని విషయాల మీద మీకు బాగా అవగాహన ఉంటుంది. కాకపోతే మా అందరి బాధ్యత సమాజం బాగుండాలని మా వంతు ప్రయత్నం.
స్టూడెంట్స్ తో సమావేశం ముగిసిన వెంటనే బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ఆహ్వానం వరకు 1వ వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన చేపట్టారు. పర్యటన కాస్త ఆలస్యమైనా అంతకు తగ్గట్టుగా వారికి వరాల జల్లు కురిపించి వారి చేత సహభాష్ అనిపించుకున్నారు. బోయినపల్లి యాదవ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి సమస్యలపై నేడు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వారి సమస్యలు తెలిసిన నేతగా ఉన్న జంపనకు విషయం తెలియపరచగా నేరుగా ఎమ్మెల్యేకే మీ సమస్యలు చెప్పండి అంటూ శ్రీ గణేష్ కు ఆహ్వానం పలకగా వారి పిలుపుతో సమావేశంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. వారు చెప్తున్న సమస్యలను వెనువెంటనే ఆయనే స్వయంగా నోట్ చేసుకోవడంతో పాటు ఇక అన్ని సమస్యలను నోట్ చేసుకున్న అనంతరం ఇక నేరుగా మాహ్యూనా అంటూ ఒక్క కాల్తో వారితో భరోసా నింపారు. యాదవ్ సంఘం భవనంతో మరో ఫ్లోర్ నిర్మాణంతో పాటు బోర్వెల్ సదుపాయం కోసం వారు సిఫార్సు చేయగా వెంటనే కాంట్రాక్టర్కు ఫోన్ చేసి తన నిధుల్లో కేటాయింపులు జరుపుతానని, పనులు త్వరితగతిన ప్రారంభించాలంటూ సూచించడంతో పాటు బోర్వెల్ ఏర్పాటుకు త్వరలోనే సహకారం అందిస్తానంటూ హామీ అందించారు. శ్రీ గణేష్ మాటతో సంతోషం వ్యక్తం చేసిన యాదవ్ సంఘ నేతలు వెంటనే సన్మానాలతో ముంచెత్తగా మాటల్లో కాదు చేతుల్లో త్వరలో చూపిస్తానంటూ వారికి హామీ అందించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్తో పాటు యాదవ్ సంఘ నేతలు మల్లేష్ యాదవ్, విఠలరావు యాదవ్, వెంకటేష్ యాదవ్, అరుణ్ యాదవ్, వెంకటేష్ యాదవ్, ముఖేష్ యాదవ్, ఓంప్రకాష్ యాదవ్, ప్రకాష్ యాదవ్, శశి యాదవ్, రాజు యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇప్పటిదాకా చాలా మంది మాటలు చెప్పుకుంటారు, అట్లా కాకుండా మీరు ఆశీర్వదించి ఓకే.
అక్కడి నుంచి నేరుగా 6వ వార్డుకు ప్రయాణం కాగా సమయాభావం కార్యక్రమంలో ఆలస్యం జరగడంతో ఇక సైరన్ కొడుతూ ఆయన వాహనాలు 6వ వార్డు వైపు పరుగులు తీశాయి. బోర్డు మాజీ విపి జంపన్న, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ను వెంటేసుకుని 6వ వార్డులోని భారతీయ ఎన్క్లేవ్ లో ఎంట్రీ ఇవ్వగా ఎంట్రీలోనే ఆశ్చర్యకరమైన దృశ్యం చోటు చేసుకుంది. ఆయనకు నేరుగా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఆహ్వానం పలకగా పార్టీ ఏదైనా ప్రజల కోసం తనకు పనులు చేయడం ముఖ్యమంటూ శ్రీ గణేష్ వెంటనే సమావేశంలో పాల్గొన్నారు. ఆలయం చుట్టూ కాలనీవాసులకు సమావేశం ఏర్పాటు చేయగా వారికి జటిలంగా వేధిస్తున్న సమస్యలను పాండు యాదవ్ శ్రీ గణేష్ కు వివరించారు. కాలనీవాసులు పలువురు ఎంతో మంది నేతలు వచ్చారు. వారికి నచ్చినట్లుగా హామీ ఇచ్చారు. కొంత పనులు చేశారు, కానీ పూర్తిగా సమస్యలు పరిష్కారం చూపలేకపోయారంటూ తెలియజేయగా తాను కూడా పలుమార్లు పర్యటన చేశానని, కానీ ఈసారి పనిచేసి చూపించి మంచి పనుడిగా మీ వద్ద గుర్తింపు దక్కించుకుంటానంటూ వారికి హామీని అందించారు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి బిల్లులు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం వంటి సమస్యలు తెలియజేయగా ఇక వెను వెంటనే మంచినీటి బిల్లుల సమస్య water work superintendent engineer Raj Kumar కు ఫోన్ చేసి కాస్త పరిశీలించినట్టు సూచించడంతో పాటు తాను నిధులు కేటాయించి పనులు జరిగేలా చూస్తానంటూ హామీని అందించారు. సమావేశంలో మాల్యాద్రి నరసింహరావు, వెంకటేశ్వరరావు, కిషోర్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం నేరుగా సీతారామపురంలోని శివపంచాయతన ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు కాలనీవాసులతో సమావేశమయ్యారు. ఆలయ ఆర్చి నిర్మాణం వర్షం కారణంగా వస్తే చాలు వరదతో ఇబ్బంది పడుతున్న తీరును స్థానిక నాయకుడు పిప్పర్మెంట్ శంకరయ్య వివరించగా భగవంతుని సాక్షిగా తనకి ఇక్కడ సమస్యలు తెలుసునని, ఆ సమస్యలు పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీని అందించారు. ఆలయ కమిటీ సభ్యుల సన్మానం అందుకోగా బోర్డు మాజీ విపి జంపనతో పాటు మాజీ సభ్యుడు పాండు యాదవ్ వెంట నిలిచి వారి సమస్యలు తెలియజేశారు.
ప్రమాణంగా చెప్తున్నా, ఈ సమస్య నాకు పూర్తిగా అవగాహన ఉంది. ఈ సమస్యను పరిష్కరిస్తా. ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలా, మీరు అందరు తోడుంటే ఖచ్చితంగా తొందరగా సమస్య పరిష్కరిస్తా.
15 రోజులు 2 అఖండ విజయాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ లో కొత్త ఉత్సాహం నిండగా త్వరలో మరో 4 కోట్లపై ఆలోచన చేస్తుండగా ఎన్నాళ్లు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క, ఎమ్మెల్యే శ్రీ గణేష్ పనితనం అంటే ఇలా ఉంటుందంటూ తెలియజేస్తుండగా 5 కోట్లకు పైగా నిధులతో అభివృద్ధి, మంచినీటి సరఫరా పెంచి కంటోన్మెంట్ ప్రజానికం కష్టాలు దూరం చేయగా త్వరలో మరిన్ని నిధులు తెచ్చే బాధ్యత తనదంటూనే కాలనీవాసులు అడిగిన కోరికలు, వారి ఆశలను అంతకు తగ్గ భరోసాను అందిస్తూ ఇక కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించే బాధ్యత తనదంటూ శ్రీ గణేష్ తెలియజేస్తుండడం విశేషం.
ఉద్యమ నాయకుడు, స్నేహశీలి, అందరి మంచి కోరుకునే నేత, తెలంగాణ రాష్ట్ర సాధనలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమ వీరుడు జంగిలి రాజన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రావుల సతీష్, మీ సహచర ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. నాడు వందల్లో, నేడు పదుల్లో. అధికారం లేకపోతే అంతేనా?
నీ ప్రశ్నలు నీవే, ఎవ్వరో బదులివ్వరుగా.
ఆయన అడుగు పెడితే చాలు పోటెత్తిన గులాబీ శ్రేణులు నేడు కలిసి వెళ్లేందుకు కూడా సిద్ధంగా లేరా?
నీ చిక్కులు నీవే, ఎవ్వరూ విడిపించరుగా.
అడుగు తీసి అడుగు పెట్టేలోపే ఆయన చుట్టూ చేరిన నేతలంతా ఇప్పుడు ఏమైపోయారు? ఆయన వచ్చారంటూ పరుగులు పెట్టారు, పథకాల కోసం పోటీ పడ్డారు, పదవుల కోసం క్యూ కట్టారు. ఆయనతోనే అంతా అయిపోయిందా? నాడు కనిపించిన నేతలు ఇప్పుడు ఆమె వెంట నిలబడడానికి కూడా ఇష్టపడడం లేదా? నా వెంట నలుగురు, పర్యటనలో 10 మంది అంటూ ఆమె ప్రయాణం సాగాల్సిందేనా? నిండు కుండలా ఉన్న గులాబీ పార్టీ ఇప్పుడు కార్యకర్తలే కరువయ్యారా? అడుగు పెట్టడానికి వారసులు సిద్ధమైన నేతలు కానరాకుండా పోయారా? ఓటమి నుంచి తేరుకున్న వారి ప్రోత్సాహం అందక వారసురాలు మదన పడుతున్నారా? కాలు బయట పెట్టినా కార్యకర్తలు లేక ఇబ్బంది పడుతున్నారా? వాచ్ ఫోకస్, నాకు మీరు, మీకు నేను, అంతేగా. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా.
కంటోన్మెంట్లో గులాబీ పార్టీ ఓనాడు కంచుకోట, కానీ ఇప్పుడు నేతల సంఖ్య చూస్తే వందల్లో ఉన్నా కనిపించడానికి మాత్రం మొరాయిస్తున్నారు అన్నట్టుగానే ఉంది పరిస్థితి. ఇన్నాళ్ళు నియోజకవర్గాన్ని నడిపించే బాస్ లేరంటూ మదనపడినా ఇప్పుడు ఆమె అడుగుపెట్టిన నేతలు కార్యకర్తలు మాత్రం కానరావడం లేదు అన్నట్లుగా మారింది పరిస్థితి. గతనాడు సాయన్న క్యాంపు కార్యాలయానికి వస్తున్నారంటే చాలు ఆయన కంటే ముందే వాళ్ళపై ఆయన అడుగు పెట్టగానే ఆయన ఆశీర్వచనాలు తీసుకుని మరీ సాయన్న ఆశీర్వచనం అందింది అంటూ పొంగిపోయిన నేతలు ఇప్పుడు కనీసం ఆ కార్యాలయం వైపే కనిపించకుండా పోయారు. నాడు ఆయన అధికారంలో ఉండడంతో ఇక మాకు ఇది కావాలి, మా వాళ్లకు అది కావాలంటూ, మా ప్రాంతానికి ఇది కావాలంటూ కోరికలన్నా కోరి వాటిని నెరవేర్చుకున్న నేతలు ఆయన నుంచి అందిన సాయం అంతా అందుకొని చివరికి ఆయన చేతి వెంట పథకాల రూపంలోనూ లబ్ధి పొంది ఇప్పుడు మాత్రం మాకేం తెలియదు అన్నట్లుగా మారిపోయారు. నాడు ఆయన పిలుపు వస్తే చాలు వందల్లో పార్టీ కార్యక్రమాల్లో అంటే వందల సంఖ్యలో గులాబీ దండు కదిలింది అంటూ నిరూపించిన సైన్యం కాస్త ఇప్పుడు అడుగు బయట పెట్టాలంటేనే ఆలోచించుకునే పరిస్థితి అయితే ఆయనతోనే కలపోయింది అంటూ పార్టీకి గుడ్ బై చెప్పి వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారు. దీంతో ఇప్పుడు సాయన్న శిష్యులు అన్న గులాబీ సైన్యం అని చెప్పుకునే స్థాయి కూడా లేని పరిస్థితి అన్న రకంగా ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది.
ఒక నిమిషం కూడా ఆగిపోదేను వచ్చేదాకా.
ఇన్నాళ్ళు పార్టీని నడిపించే రథసారథిగా ఎవరూ లేరంటూ మదన పట్టారు. ఇప్పుడు ఆ స్థానంలో నివేదిత ఓటమి తర్వాత కోలుకుని అడుగు బయటకు వేసిన నివేదిత పర్యటించే ప్రాంతానికి బాస్ మినహా మిగతా వారి సంఖ్య కనిపించకపోయింది. కొందరు నేతలైతే ఆమె రాబోతున్నారంటూ సమాచారం అందినా వారు వెళ్లిపోయిన తర్వాత అక్కడ కనిపిస్తున్నారే తప్ప నివేదితకు తోడుగా కార్యక్రమంలో మాత్రం కనిపించలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకు కారణం మమ్మల్ని పట్టించుకోలేదు అన్నది కొందరు వాదన అయితే, ఇప్పుడు క్యాడర్ను బలంగా మార్చడానికి నివేదిత సాయన్న సిద్ధంగా ఉన్న నేతలు మాత్రం ముందుకు రాని పరిస్థితి. దీంతో నా చుట్టూ నలుగురు, నా వెంట 10 మంది అంటూ వారినే నమ్ముకొని పర్యటన చేయవలసిన పరిస్థితి నివేదిత కాగా, ఆమె వెంట నాడు సాయన్న, నేడు మీ వెంట అంటూ మురళీ యాదవ్, గజ్జల గోపాల్, దాసరి కరుణకుమార్, ఎల్ ఆనంద్, కేవి శంకర్, ఝాన్సీ, 5వ వార్డులో కిరణ్ రావుల సతీష్, శ్రీహరితో పాటు పలువురు నేతలు మాత్రమే ఆమె వెంట పర్యటనలో కనిపిస్తుండగా, ఇక పలు సమయాల్లో బోర్డు గులాబీ మాజీ సభ్యుల టీం మేం కూడా ఉన్నామంటూ ప్రత్యక్షమై మాయమైపోతున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలో గులాబీ నేతల సందడి తగ్గింది, అది వాస్తవమే. ప్రభుత్వ మార్పుతో కాంగ్రెస్ వైపు బలం పెరిగింది, అది కూడా వాస్తవమే. అలా అని వారసత్వంతో సాయన్న ఆశయ సాధనకై రాజకీయాల్లోకి వచ్చిన నివేదితకు తోడు నిలవాల్సిన బాధ్యత నేతలు కార్యకర్తలపై ఉన్న నేతలు కార్యకర్తలు మాత్రం ఇప్పుడు ఆమె పర్యటన విషయంలో అంతగా స్పందించి కనిపించకపోవడం విశేషం కాగా, ఎవరొచ్చినా రాకున్నా తాను మాత్రం వెనకడుగు వేసేదేలే అంటూ నివేదిత సాయన్న పర్యటన కొనసాగిస్తూనే ఉండగా, త్వరలోనే కార్యకర్తలు నేతల బలాన్ని తిరిగి అందుకోవడానికి సర్వశక్తులు సిద్ధం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అంది విశ్లేషకుల వాదన.
గెలుపంటే ఏదో ఇంతవరకు వివరించే రుజువేముంది?
తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధిగాంచిన హోటల్ హైదరాబాద్ నగరానికి వచ్చారంటే ఆ హోటల్లో తిన్నారంటే గ్రాండ్గా చెప్పుకుంటారు. నగరంలో పలు బ్రాంచ్లు ఉన్నప్పటికీ ప్రధాన బ్రాంచ్లో తినే ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. అంతటి ప్రాముఖ్యత కలిగిన హోటల్కు వచ్చిన కస్టమర్లు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. దట్టమైన పొగలు కమ్ముకోవడంతో ఏం జరుగుతుందో తెలియక కంగారు పడ్డారు. సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్లో అగ్ని ప్రమాదం, సిబ్బంది అప్రమత్తతతో తప్పిన ముప్పు, సకాలంలో స్పందించిన ఫైర్ సిబ్బంది. ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. దేశవ్యాప్తంగా సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్యారడైజ్ హోటల్లో అన్ని వర్గాల ప్రజలు ప్యారడైజ్ హోటళ్ల రుచులను ఆస్వాదిస్తుంటారు. సినీ రంగ ప్రముఖులు, క్రికెటర్లు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తల నుంచి సామాన్యుల కొరకు సైతం ప్యారడైజ్ హోటల్లో ఆహార పదార్థాలను తినేందుకు అమితంగా ఇష్టపడతారు. నిత్యం వేలాది మంది ప్యారడైజ్ హోటల్కు వస్తూ వెళ్తుంటారు. మధ్యాహ్న సమయంలో ప్యారడైజ్ హోటల్లో కస్టమర్లతో నిండిపోయింది. ఒక్కసారిగా హోటల్ పరిసర ప్రాంతాల్లో పొగలు కమ్ముకోవడంతో రోడ్లపై వెళ్తున్న వారు ఆందోళనకు గురయ్యారు. హోటల్ లోపల ఉన్న వారు సైతం పొగలు వస్తుండటంతో భయాందోళనకు గురయ్యారు. పారడైజ్ హోటల్లోని కిచెన్లో స్వల్ప అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా హోటల్ అంతా పొగలు కమ్ముకున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న కిచెన్ గదిలో దట్టమైన పొగలు అలుముకోవడంతో హోటల్ సిబ్బంది అప్రమత్తమై ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. కిచెన్ లో ఉన్న సామాగ్రిని హోటల్ సిబ్బంది బయటికి తీసుకొచ్చారు. స్వల్పంగా మంటలు చెలరేగడంతో హోటల్ సిబ్బంది మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకునేసరికి దట్టమైన పొగలు అలుముకున్నాయి.
కిచెన్ గది నుంచి వెలువడిన పొగలలో హోటల్ పరిసర ప్రాంతాల వాసులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. రోడ్డుపై ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ట్రాఫిక్ పోలీసులు కిచెన్ గదిని పరిశీలించి సహాయాన్ని అందించారు. స్వల్పంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కిచెన్ లో పొగలు కమ్ముకోవడంతో హోటల్లో పనిచేసే సిబ్బంది అస్వస్థతకు గురయ్యారు. శ్వాస సమస్య ఏర్పడడంతో వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగి ఉండవచ్చునని హోటల్ సిబ్బంది అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పిందని అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో పారడైజ్ హోటల్ వద్ద నెలకొన్న దట్టమైన పొగ దృశ్యాలు వైరల్ గా మారాయి. పారడైజ్ హోటల్లో అగ్ని ప్రమాదం అంటూ వీడియోలు చక్కర్లు కొట్టాయి. ప్రఖ్యాతిగాంచిన పారడైజ్ హోటల్ కావడంతో అసలు ఏం జరిగిందనే వివరాలు తెలుసుకునేందుకు నగరవాసులు ఆసక్తి కనబరిచారు. మొత్తానికి హోటల్ సిబ్బంది అప్రమత్తతతో, అధికారుల సమయస్ఫూర్తితో పెను ప్రమాదం తప్పింది. కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పుర శ్రీ మహంకాళి బీరప్ప దేవాలయ అధ్యక్షుడు ఉద్యమ నాయకుడు జంగిల్ రాజు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కంటోన్మెంట్ లో ఉద్యమ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపు పొంది ఎంతో మంది ఉద్యమ యువ నాయకులకు స్ఫూర్తిగా నిలిచిన జంగిలి రాజు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ కుమారుడు అరుణ్, బీఆర్ఎస్ యువ నాయకుడు. బిడ్డా, మేం తిరగబడితే ఒక్కరు కూడా మిగలరు. రుణమాఫీకి చర్చకు సిద్ధమంటే చెప్పు, దమ్ముంటే పోలీస్ సెక్యూరిటీకి పక్కకు పెట్టి ఈ ఊర్లోకైనా వెళ్దాం రా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెలరేగిపోయారు. సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే కేసు. కొండారెడ్డిపల్లిలో మహిళా జర్నలిస్టులపై దాడులు, రుణమాఫీపై శాంతియుతంగా ధర్నా చేస్తున్న రైతులపై దాడులు, అసలు సభ్య సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారంటూ జరిగిన సంఘటనలపై డీజీపీకి ఫిర్యాదు చేయడంతో పాటు శాంతి భద్రతలను పరిరక్షించండి కోరారు.
దమ్ముంటే నీ భాషలో చెప్పాలంటే మగాడివైతే ఊళ్ళల్లోకి రా, సెక్యూరిటీ లేకుండా రా, పోలీస్ అడ్డం పెట్టుకొని కాదు, బ్యాంక్ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు, వ్యవసాయ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు, మేము కూడా వస్తాం, నువ్వు కూడా రా. ఏ ఊరికి పోతావో పోదాం. ఎక్కడ కూడా చారాన రుణమాఫీ కాలే, ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పూర్తి కాలే. రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు. ఎక్కడన్నా కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలోకి వస్తే తరిమి కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు.
రైతుల సంపూర్ణ రుణమాఫీ కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపుకు గులాబీ శ్రేణులు రైతులతో కలిసి కదిలితే వరుస సంఘటనలు కాస్త బీఆర్ఎస్ పార్టీకి మరలా కాల్చుకు వచ్చేలా మారింది. కొండారెడ్డిపల్లిలో రైతు రుణమాఫీపై ఇంటర్వ్యూ చేస్తున్న మహిళా జర్నలిస్టులపై దాడితో పాటు సపోర్ట్ కొనిచ్చిన జర్నలిస్టులను వెంటాడే పరిస్థితి ఏర్పడగా తిరుమలగిరిలో రైతులతో కలిసి ధర్నా చేస్తుంటే కాంగ్రెస్ నేతలు దాడులకు పాల్పడ్డారంటూ ఆరోపిస్తూ రాష్ట్ర డీజీపీ జీతేందర్ను కలిసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో పోలీసులు వత్తాసు పలుకుతున్నారని, ఏకంగా మంత్రి కొండా సురేఖ పుట్టినరోజు వేడుకల్లో పోలీసులు పాల్గొనడం ఏమిటంటూ ఆయన తెలియజేశారు. వెంటనే మహిళా జర్నలిస్టులపై దాడికి పాల్పడిన గుండాలను అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేయడంతో పాటు రైతులపై దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ విన్నవించారు. అధికారం శాశ్వతం కాదని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే కేసులు పెట్టే విధంగా పరిస్థితి ఉందని తెలియజేయడంతో పాటు ఇక మీడియా ముందుకొచ్చి సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. దమ్ముంటే రుణమాఫీపై చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని, ఏ ఊరికైనా వెళ్దాం రమ్మంటూ సవాల్ విసరడంతో పాటు పోలీసులు సెక్యూరిటీ పక్కకు పెట్టి చర్చకు రాగలవా, ఊర్లో అడుగు పెట్టగలరా అంటూ ktr ప్రశ్నించారు.
50 మంది కిరాయి మూకలు, కాంగ్రెస్ గూండాలు తాగిన మత్తులో అక్కడ స్థానిక పోలీస్ యంత్రాంగంతో కుమ్మక్కై ఆ నిరసన శిబిరం మీద దాడి చేసి ఆకస్మికంగా సుతిల్ బాంబులేసి గుడ్లు, చెప్పులు, రాళ్లు కొట్టి హింసాయుత వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేసినారు. మా వాళ్ళు నిజానికి కనుక తిరగబడితే నిన్న 50 మంది కాంగ్రెస్ మూకలో, కాంగ్రెస్ గూండాలలో ఒక్కడు కూడా మిగిలేటోడు కాదు. కానీ
సీఎం రేవంత్ రెడ్డికి ktr సవాళ్ల మీద సవాలు విసిరగా డీజీపీని కలిసి జరిగిన సంఘటనపై ఫిర్యాదు చేయడంతో పాటు ఇక క్షమాపణ చెప్పాలంటూ అధికార పార్టీని డిమాండ్ చేస్తుండగా బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం అగ్గి మీద గుగ్గిలంగా పరుగులు తీస్తుంటే లష్కర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం సైలెంట్ గా ఉండడం విశేషం. 2 రోజుల క్రితం క్లాసిక్ గార్డెన్ వద్ద నిర్వహించిన బీజేపీ సమావేశానికి ముఖ్య నాయకులకు ఆహ్వానం పలుకుతూ కంటోన్మెంట్ బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన భారీ ఫ్లెక్స్ విరిగిపడడంతో అన్నానగర్కు చెందిన జయసుధ గాయాల పాలైంది. ఆమె నిర్వహించే పానీపూరి బండి ధ్వంసమైంది. వెంటనే అప్రమత్తమైన బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసులు గాయపడిన జయసుధను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పానీపూరి బండి ధ్వంసం కావడంతో కొత్త బండిని కొనుగోలు చేసి ఆమెకు అందజేశారు. శుక్రవారం పానీపూరి బండిని బిఎన్ శ్రీనివాస్ జయసుధకు అందజేసి ప్రారంభించారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సహకారంతో బాధిత మహిళకు అండగా ఉండడం జరిగిందని, జయసుధ ఆర్థిక పరిస్థితి తనను తీవ్రంగా కలిచివేసిందని, దీంతో తాము జయసుధకు సహకరించడం జరిగిందని బిఎన్ శ్రీనివాస్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ వార్డు పర్యటనపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా పర్యటన నిర్వహించి సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బస్తీ బాట కార్యక్రమంలో బస్తీ వాసులకు చేరువవుతూ మీట్ your మెంబర్తో కాలనీ వాసులకు చేరువవుతూ తన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. శుక్రవారం 5వ వార్డు దుర్గయ్య గార్డెన్లో బస్తీబాట కార్యక్రమాన్ని రామకృష్ణ నిర్వహించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దుర్గయ్య గార్డెన్లో నిర్వహిస్తున్న మంచినీటి పైప్లైన్ పనులకు రామకృష్ణ పరిశీలించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. బోర్డు నిధులతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందిస్తున్న నిధులతో కంటోన్మెంట్ బోర్డు మరింతగా అభివృద్ధి చెందుతుందని రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు విజయ్, సోమశేఖర్, మహేష్లతో పాటు దుర్గయ్య గార్డెన్ వాసులు పాల్గొన్నారు.
6 అడుగుల ఎత్తు, గంభీరమైన కంఠస్వరంతో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ముందుండి పోరాటం చేసిన నాయకుడతను. తమ బాస్ ఆదేశాలతో పలు కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ అందరి దృష్టిని ఆకట్టుకున్న నాయకుడతను. ఎన్నో కష్టాలు ఒడిదుడుకులను అధిగమిస్తూ ఉద్యమానికి వన్నె తీసుకొచ్చిన ఉద్యమ స్ఫూర్తిని చాటిన నాయకుడు ఆయన. ఇప్పటికీ గర్వంగా తాను ఉద్యమ నాయకుడని చెప్పుకుంటూ జై తెలంగాణ నినాదంతో ముందుకు సాగుతూ కంటోన్మెంట్లో తన గుర్తింపును పదిలం చేసుకున్నారు. ఉద్యమ నాయకుడు జంగిల్ రాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
గలగల్ల పారే.
తెలంగాణ ఉద్యమంలో కంటోన్మెంట్ ఇన్ఛార్జ్గా కొనసాగిన గజల నగేష్ సారథ్యంలో ఎంతో మంది ఉద్యమకారులను తయారు చేశారు. అందులో జంగిల్ రాజు ఒకరు. రెండో వార్డుకు చెందిన జంగిల్ రాజు రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఎటువంటి ఆందోళన కార్యక్రమాలున్నా గజల నగేష్ ఆదేశాలతో ముందుండి పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ ఉద్యమం కొరకు తన జీవితాన్ని జంగిల్ రాజు త్యాగం చేశారు. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఉద్యమ నాయకులకు అంతగా గుర్తింపు లభించకపోవడం ఆయనకు నిరాశను గురి చేసినప్పటికీ పార్టీ అధినేతలు కేసీఆర్, కేటీఆర్లతో పాటు గజల నాగేష్ పై అభిమానంతో తన బాధను దిగమింగుకుంటూ కంటోన్మెంట్ రాజకీయాల్లో చురుగ్గా ముందుకు సాగుతున్నారు. పలు పార్టీల నుండి ఆహ్వానం అందినప్పటికీ బీఆర్ఎస్ నేతలపై ఉన్న అభిమానంతో పార్టీని వీడకుండా బీఆర్ఎస్ లో కొనసాగుతూ ఉద్యమ నాయకుడిగా జంగిలిరాజు ముందుకు సాగుతున్నారు. ఎప్పటికైనా బోర్డు సభ్యుడిగా కావాలనే సంకల్పంతో రెండో వార్డులో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు జంగిలిరాజు వార్డు బీరప్ప దేవాలయ అధ్యక్షుడిగా కొనసాగుతూ కుల సంఘంలో మంచి పట్టును సాధించారు. ఉద్యమ నాయకుడిగా కుల సంఘ పెద్దగా జంగిల్ రాజుకు ప్రత్యేక గుర్తింపు ఉంది. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మేడారం సమ్మక్క సారమ్మలను దర్శించుకుని ఆ భగవంతుని సన్నిధిలో వేడుకలను జంగిల్ రాజు జరుపుకున్నారు. తోటి ఉద్యమకారులతో పాటు అభిమానులు జంగిల్ రాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని బోయిన్పల్లి విద్యాగణపతి దేవాలయంలో గురువారం రాత్రి ప్రత్యేక పూజలు జరిగాయి. పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాణా ప్రతాప్ యువసేన సారథ్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు అన్నప్రసాదాన్ని సభ్యులు అరుణ్ గౌడ్, దయానంద్, వేణు, నాగరాజు, అనిల్, సుధాకర్, జంపన్న, రాజేష్, కీర్తన్, లలిత్తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రావణ మాస శుక్రవారాన్ని పురస్కరించుకుని సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమాలను మౌంట డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. మారేడుపల్లిలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో శుక్రవారం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ పొందుతున్న మహిళలతో పాటు శిక్షణ అందించే టీచర్లు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పసుబొట్టు కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ లో శిక్షణ పొందుతున్న వారు మరింతగా అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కల్పన, బాలేశ్వరి, స్రవంతి, రేఖా తదితరులు పాల్గొన్నారు.
నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఉపాధి తెచ్చుకోవాలి, మీరు సెల్ఫ్ ఇండిపెండెంట్గా కావాలి, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్గా కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మహిళలమందరం ఉన్నాము, అమ్మవారికి మంచిగా పూజ చేసుకున్నాం మనస్ఫూర్తిగా. అమ్మవారు కరుణా కటాక్షాలు మన మీద ఉండాలని మనము అమ్మవారి దగ్గర.
స్కూల్ విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించడమే కాదు, అడిగిన ప్రశ్నలకు కరెక్ట్గా చెప్పిన వారికి హెల్మెట్లను అందజేస్తూ బేగంపేట టీటీఐ ఏసీపీ శంకర్రాజు తన ప్రత్యేకతను చాటుకున్నారు. యుక్త వయసులో విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియకుండా వాహనాలు తీసుకెళ్లి ప్రమాదాలకు గురవుతున్న విషయాలను తెలియజేయడంతో పాటు మైనర్లు వాహనం నడిపితే తల్లిదండ్రులతో పాటు పిల్లలపై కేసులు నమోదవుతాయని విద్యార్థుల్లో ఏసీపీ శంకర్రాజు అవగాహన కల్పించారు. రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తూ ట్రాఫిక్ రూల్స్ తెలియజేస్తూ పలు కార్యక్రమాలను ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ఏసీపీ శంకర్రాజు నిర్వహిస్తున్నారు. శుక్రవారం బోయిన్పల్లి ప్రభుత్వ పాఠశాలలో ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అవగాహన కార్యక్రమం అనంతరం విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి కరెక్ట్గా సమాధానం చెప్పిన వారికి హెల్మెట్లను శంకర్రాజు అందజేశారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి ఇన్స్పెక్టర్ రవికుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
सरदार वल्लभ भाई पटेल की, नेताजी सुभाष चंद्र बोस की, झांसी लक्ष्मीबाई की, रानी रुद्रमादेवी की जై తెలంగాణ, జై జై తెలంగాణ, రైట్, జై తెలంగాణ.
సికింద్రాబాద్ తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో టీచర్స్ కాలనీలో స్కూలుకు వెళ్లమని తల్లి మందలించడంతో ఇంటి నుంచి బాలుడు పరారయ్యారు. ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన పోలీసులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నట్లు గుర్తించి బాలుని పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. ఫిర్యాదు అందిన 3 గంటల వ్యవధిలోనే సురక్షితంగా బాలుని పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.